Hi hello welcome to Meenakshi Sarees. ఇప్పుడు మనం చూస్తున్న శారీస్ కలెక్షన్ వచ్చేసి ప్యూర్ పైతానీ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చిన శారీస్. ఈ శారీస్లో పళ్ళు అయితే చాలా రిచ్ వీవింగ్తోని హెవీ లుక్లో ఉంది. అండ్ టోటల్ శారీ అంతా మనకి ఈ విధంగా పికాక్ బూటీస్ అనేది ఇచ్చారు. అండ్ మనకి బార్డర్స్ కూడా చాలా నీట్ ఫినిషింగ్లో ఉన్నాయి. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే చాలా హైలైట్గా ఉంది ఈ శారీస్లో. ప్యూర్ పైతానీ సిల్క్ శారీస్ అయితే మనకి చాలా కాస్ట్లీ ఉంటాయి. మనకి అవుట్ సైడ్ అయితే మనం ఇచ్చిన బెస్ట్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. మీకు ఏ శారీ కలర్ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీ కలర్ అయితే red and green colour combination. ఇప్పుడు వచ్చే శ్రావణ మాసంలో వ్రతాలకి అండ్ శుభకార్యాలకి ఈ శారీస్ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ట్రెడిషనల్ లుక్లో చాలా బాగున్నాయి. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ కొరియర్ సర్వీస్ అనేది ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తాము. మీకు ఏ కలర్ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ అండ్ మీ అడ్రస్ పెట్టండి. అవైలబిలిటీ ఉంటే పేమెంట్ చేసి మీ ఆర్డర్ని బుక్ చేసుకొని, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సిఓడి ఆప్షన్ అని అడగకండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేయాలి. మీకు శారీ బుక్ చేసుకున్నాక త్రీ డేస్లో మీకు ట్రాక్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాము. డెలివరీ టైం వచ్చేసి సెవెన్ టు నైన్ వర్కింగ్ డేస్లో డెలివరీ అనేది అవుతుందండి. సో మీరు ఆర్డర్ అనేది ప్లాన్ చేసుకొని బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. మంచి ప్యూర్ పట్టు పైతానీ పట్టులో వచ్చిన శారీస్ అండి. రిచ్ లుక్లో ఉన్నాయి, లో కాస్ట్లో ఉన్నాయి. నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. పార్సల్ మీ వరకు రీచ్ అయ్యాక ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో తీయడం మాత్రం అసలు మర్చిపోకండి. పార్సల్ ఓపెన్ చేస్తూనే ఓపెనింగ్ వీడియో తీయాలి. కలర్ ఇష్యూ వచ్చినా డ్యామేజ్ వచ్చినా ఓపెనింగ్ వీడియో క్లియర్గా చూపించినట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ ఫెసిలిటీ అనేది ఉంటుంది. మీకు ఏ ఏ శారీ మీరు ఆర్డర్ పెట్టారో అదే వస్తుంది, సేమ్ అదే విధంగా వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ అండి. ఏ డౌట్ లేకుండా మీ శారీస్ అనేది బుక్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు యాడ్ అవ్వచ్చు. అండ్ ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను, ఇన్స్టాలో కూడా మీరు యాడ్ అవ్వచ్చు. మ్యాక్సిమం పోస్టింగ్స్ అన్నీ షార్ట్స్లో ఉన్నాయండి. వీడియోస్ అయితే చాలా రేర్గా పెడుతున్నాను. పోస్టింగ్స్ అన్నీ షార్ట్స్లో ఉంటాయి. ఒకసారి షార్ట్స్ మా ఛానల్కి వెళ్ళి షార్ట్స్లో చెక్ చేయండి, అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అండ్ కమ్యూనిటీ పోస్ట్లో కూడా మీకు పిక్స్ అనేది షేర్ చేస్తున్నాను. షార్ట్స్ అండ్ కమ్యూనిటీ పోస్ట్ అనేది చెక్ చేస్తూ ఉండండి. డైలీ అప్డేట్స్ కావాలి అంటే మాత్రం వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వండి. వీడియోస్ మాత్రం చాలా తక్కువ అనేది పోస్ట్ చేస్తున్నాను. మంచి మంచి లెహంగాస్ కలెక్షన్స్ అండ్ శారీస్ కలెక్షన్ చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు పోస్ట్ చేస్తున్నానండి. షార్ట్స్ ఒకసారి చెక్ చేయండి మా ఛానల్కి వెళ్ళి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.